సప్తగిరీశుని దర్శనార్థం తిరుమల క్షేత్రానికి ఎంతో వ్యయ ప్రయాసల ఓర్చి చేరుకునే భక్తులకు తిరుపతిలో టిటిడి ఏర్పాటు చేసిన సమయ నిర్దేశిత సర్వదర్శనం టోకెన్లను తీసుకుని కొండకు తరలి వెళ్తున్నారు. ఇందుకోసం వేచి ఉండే భక్తుల సౌకర్యార్థం వేసవిని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేకంగా షెడ్లను ఏర్పాటు చేసి అన్నప్రసాదం విభాగం ఆధ్వర్యంలో మంచినీరు, మజ్జిగ నిరంతరాయంగా పంపిణీ చేస్తున్నారు.
మేము అలిపిరి నుంచి మార్గదర్శనం వెళ్ళడానికి ఇక్కడ టికెట్ తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ సౌకర్యాలన్నీ బాగా చేశారు. ఇక్కడ మజ్జిగ, కూల్ వాటర్ అన్ని ప్రొవైడ్ చేశారు. చాలా బాగుందండి. టీటీడీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
క్యూలలో అయితే బాగానే ఉన్నాయి. సో ఎండకి వానకి అన్ని సెటిల్ బాగానే ఉన్నాయి. మాకు రాగానే మజ్జిగ, వాటర్ అన్ని ఆ, ఇస్తున్నారు. చాలా బాగుంది, చాలా హ్యాపీనే ఉన్నాం.
మాకు ఇక్కడ అన్ని వసతులు చాలా బాగున్నాయి. ఇక్కడ చల్లటి మజ్జిగ ఇచ్చారు, వాటర్ ఇస్తున్నారు, మాకంతా బాగుంది. ధన్యవాదాలు.